Year nineteen sixty nine. ఒక ఇరవై నాలుగు సంవత్సరాలు ఉన్న అబ్బాయి ఇల్లిల్లు తిరుగుతూ తన ఎల్లో కలర్ డిటర్జెంట్ పౌడర్ అమ్మడం మొదలుపెట్టాడు. అలాగా గడుస్తూ నిర్మా పేరు మీద ఈ డిటర్జెంట్ పౌడర్ ఇండియాలోనే నెంబర్ వన్ డిటర్జెంట్ పౌడర్ గా అయ్యింది. బట్ ఇప్పుడు ఏమైంది, నిర్మా సేల్స్ అనేవి సడన్ గా పడిపోయాయి. లాస్ట్ కి నిర్మా అనేది కంప్లీట్ గా డౌన్ ఫాల్ అయిపోయింది. దీనికి అసలు కారణాలు ఏంటి? ఇదంతా యాభై ఐదు సంవత్సరాల ముందు మొదలైంది. నైన్టీన్ సిక్స్టీ నైన్లోని గుజరాత్లోని కర్సన్ భాయ్ పటేల్ అనే ఒక మిడిల్ క్లాస్ వ్యక్తి ఉండేవాడు. ఒక గవర్నమెంట్ డిపార్ట్లోని కెమిస్ట్రియన్ గా వర్క్ చేస్తూ ఉండేవాడు. కానీ తనకు వచ్చే శాలరీ అనేది సరిపోయేది కాదు. సో ఒక చిన్న బిజినెస్ స్టార్ట్ చేద్దామని ఐడియా వేసుకున్నాడు. బిఎస్సి డిగ్రీ అండ్ కెమిస్ట్రీ అని అవడం వల్ల తనకి కెమికల్ మీద చాలా మంచి గ్రిప్ ఉండేది. అందుకే తను soda ash and some chemicals తో కలిపి ఒక ఎక్స్పెరిమెంట్ చేయడం మొదలుపెట్టాడు. చాలా సార్లు ఫెయిల్ అయిన తర్వాత he finally created effectable and exclusive detergent powder తయారు చేశాడు. తను కనిపెట్టిన పౌడర్ని తన వన్ ఇయర్ బేబీ అయిన నిరుపమ పేరు మీద నిర్మా అని పెట్టి నెక్స్ట్ డే నుంచి ఇంటింటికి తిరిగి అమ్మడం మొదలు పెట్టాడు. ఆ టైంలో most people lower class and middle class వారు బట్టలు వాష్ చేయడానికి లాండ్రీ సోపే యూజ్ చేసేవారు. ఎల్లో కలర్లో ఉన్న ఈ పౌడర్ సోప్ కన్నా లో ప్రైస్లో దొరికేది. బట్ హార్డ్ స్టెయిన్స్ అంటే మొండి మరకలు లేదా ఆయిల్ మరకలు అనేవి పోయేవి కాదు. అప్పటికే ఇండియన్ డిటర్జెంట్ మార్కెట్లో హిందుస్థాన్ లెవర్ లిమిటెడ్ డామినేట్ చేస్తూ ఉండేది. వాళ్ళ సర్ఫ్ ప్రైస్ ఫిఫ్టీన్ రూపీస్ ఉండేది. ఈ ప్రైస్ కారణంగా middle class and lower class వాళ్ళు ఆ ప్రైస్ ని ఎఫెక్ట్ చేయలేకపోయేవారు. దీనిని ఒక ఆపర్చునిటీగా అనుకొని తన ఎల్లో కలర్ డిటర్జెంట్ పౌడర్ ని కేవలం త్రీ పాయింట్ ఫైవ్ రూపీస్ కి పర్ కేజీ చొప్పున అమ్మడం మొదలు పెట్టాడు. సో సోప్ ప్రైస్ కి డిటర్జెంట్ దొరకడం వల్ల ఆ టైంలో నిర్మా అనేది చాలా పాపులర్ అయ్యింది. Karsan Bhai two hundred kgs detergent powder per డేని అమ్మేశాడు. ఎప్పుడైతే డిమాండ్ పెరిగిందో అప్పుడు కర్సన్ భాయ్ అహ్మదాబాద్లోని ఒక షెడ్ని రెంట్కి తీసుకున్నాడు. అలాగే ప్రొడక్షన్ కోసం లేబర్ని కూడా హైర్ చేసుకున్నాడు. అలాగే ప్యాకింగ్ ఇంప్రూవ్ కూడా చేశాడు. ఆ ప్యాకింగ్ మీద ఒక డాన్సింగ్ గర్ల్ని ఇమేజ్ కూడా యాడ్ చేశాడు. సో అలా అలా ఇండియాస్ మోస్ట్ రికగ్నైజింగ్ బ్రాండ్గా నిర్మా తయారయ్యింది. Karsan Bhai next target was to improve distribution. ఆ టైంలో అహ్మదాబాద్లో రెండు వేల పైగా రీటైలర్ షాప్స్ ఉన్నాయి. నిర్మా ప్రొడక్ట్ ని గ్రో చేయడానికి ప్రతి షాప్ లో అవైలబుల్ చేయాలని అనుకున్నారు. న్యూ బ్రాండ్ కారణంగా కొంతమంది రీటైలర్స్ ఆ ప్రొడక్ట్ ని తీసుకోలేదు. ఈ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి కర్సన్ భాయ్ ఒక మాస్టర్ ప్లాన్ వేశాడు. కొంతమంది లేడీస్ ని హైర్ చేసుకొని ఆ రీటైలర్ షాపుకు పంపించి వాళ్ళ చేత మీ దగ్గర నిర్మా పౌడర్ ఉందా అని అడిగించడం మొదలుపెట్టాడు. దాంతో రీటైలర్స్ అందరూ ఈ ప్రోడక్ట్ సూపర్గా ఉందేమో, ఈ ప్రోడక్ట్ మన షాప్లో అవైలబుల్లో ఉండాలి, లేకపోతే లాసెస్లోకి వెళ్ళిపోతామని చెప్పి కర్సన్ బాయ్ని కాంటాక్ట్ చేసి ఆ ప్రోడక్ట్ని తెప్పించుకోవడం మొదలుపెట్టారు.
చూస్తూ చూస్తూ నిర్మా ప్రొడక్ట్ అనేది అహ్మదాబాద్ అండ్ ఆ చుట్టుపక్కల విలేజ్ అన్నిటిలో నెంబర్ వన్గా తయారైపోయింది. ఇప్పుడు మొత్తం గుజరాత్ అంతా ఎక్స్పాండ్ చేయాల్సిన టైం వచ్చింది. కానీ కర్సన్ బాయ్కి బాగా తెలుసు, గుజరాత్లో ఏంటి, టోటల్ ఇండియాలోనే ఆల్రెడీ డిటర్జెంట్స్ మార్కెట్లో సర్ఫ్ అనేది లీడ్లో ఉంది. అలాంటి బ్రాండ్తో పోటీ పడాలంటే నిర్మాకు ఉన్న ఒకే ఒక్క అడ్వాంటేజ్ దాని లో ప్రైస్. అందువల్లే కర్సన్ బాయ్ ఆ ప్రైస్ని అలా కాన్స్టెంట్గానే ఉంచాలనుకున్నారు. ఎక్స్పాన్షన్ టైంలో కూడా నిర్మా ప్రైస్ని కానీ ఫార్ములాని కానీ చేంజ్ చేయలేదు. నిర్మాలో sixty five percent soda ash మాత్రం ఉంటుంది. అది గుజరాత్లో సింపుల్గా అవైలబుల్లో ఉంది. Compare to Surf fifty percent ఉంటుంది. And finally no water and no profit. దానికోసం ప్రొడక్ట్ స్టార్ట్ చేయడం కోసం కర్సన్ బాయ్ పెద్ద కంపెనీ ఏం పెట్టలేదు, చిన్న చిన్న షెడ్యూల్స్తో స్టార్ట్ చేశారు. సర్ఫ్ ప్రొడక్షన్ కోసం highly expensive machines and high electricity powers use చేసేవారు. కానీ నిర్మాణం మాత్రం మాన్యువల్గానే లేబర్స్ తోటే తయారయ్యేది. అదే కాక గవర్నమెంట్ సబ్సిడీస్ స్కీమ్స్ ఉపయోగించుకొని ఎలక్ట్రిసిటీ బిల్లుని ప్రాఫిట్ పొందేవారు. దీంతో ఫిఫ్టీ పర్సెంట్ ఎక్స్క్లూజివ్ డ్యూటీస్ కూడా మిగిలేవి. ఫైనల్లీ సర్ఫ్ కస్టమర్స్ వరకు చేరుకోవడానికి ఫోర్ స్టేజెస్ ఉండేవి: Factory, factory agent distribution, retailer and customer. కానీ నిర్మా కేవలం త్రీ స్టేజెస్లోనే కస్టమర్ వరకు చేరుకునేది. డైరెక్ట్ సిస్టమ్ వల్ల ఓన్లీ కాస్ట్ ప్రైజే కాదు, కస్టమర్ వరకు స్పీడ్గా చేరుకునేది. అందరికీ తెలుసు నిర్మా ప్రోడక్ట్ ప్రైస్ అనేది ఎప్పుడు కంట్రోల్లో ఉంటుందని. నైన్టీన్ సెవెంటీ ఫైవ్కి మొత్తం నిర్మా గుజరాత్ అంతా ఎక్స్పాండ్ అయిపోయింది. నిర్మా సక్సెస్ వెనకాల perfect price and marketing understanding and distribution చాలా పాత్ర పోషించాయి. గుజరాత్ తర్వాత టోటల్ ఇండియా మొత్తం ఎక్స్పాండ్ చేయాలనుకున్నారు. నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో ఆల్ ఇండియా రేడియోలో ఫస్ట్ టైం నిర్ నిర్మాకి జిందల్ సబీకి పసంద్ నిర్మాను ప్లే చేశారు. నిర్మాకి బాగా తెలుసు ఇండియాలో ఎక్కువ ఫోమ్ ఏదైతే వస్తుందో అదే బెస్ట్ డిటర్జెంట్ అని నమ్ముతారని. అందుకే యాడ్లో తోడాసా పౌడర్ అండ్ జైదిసా అనే ఈ లైన్ని యాడ్ చేశారు. కామ్ కిమిత్ మే అధిక్ సఫద్ ఈ ప్రామిస్ అనేది కస్టమర్స్ని మరింత అట్రాక్ట్ చేసింది. అండ్ ఈ లైన్ ట్రిగర్ అండ్ ట్యూన్ అనేది అందరికీ బాగా గుర్తుండే ఉంటుంది. ఈ కారణంగా నిర్మా బ్రాండ్ అనేది కస్టమర్స్ మైండ్స్లో క్యాజువల్గా ఒక నెంబర్ వన్ డిటర్జెంట్ పౌడర్గా ఉండిపోతుంది. ఈ యాడ్ బాగా సక్సెస్ అయింది. ఈ కారణంగానే నైన్టీన్ సెవెంటీ సెవెన్ వరకు ట్వెల్వ్ పర్సెంట్ ఉన్న నిర్మా నైన్టీన్ ఎయిటీ ఫైవ్కి సిక్స్టీ పర్సెంట్ డిటర్జెంట్ మార్కెట్ షేర్తో ఇండియాస్ నెంబర్ వన్ డిటర్జెంట్ మార్కెట్గా మార్కెట్లో నిలిచింది. ఈ బ్రాండ్ ఒక సైడ్ ఇన్కమ్ కోసం స్టార్ట్ చేసి ఇండియాస్ డిటర్జెంట్ మార్కెట్ కింగ్గా కర్సత్ బాయ్ని చూపించింది. అన్ఫార్చునేట్లీ ఈ సక్సెస్ ఎక్కువ కాలం నిలబడలేదు. స్టార్టింగ్లో Nirma low class and middle class people ఎక్కువగా టార్గెట్ చేసేది.
అయితే eventually upper class people also using to Nirma. కానీ అర్థం కాని విషయం ఏంటంటే నిర్మా కన్నా సర్ఫ్ క్వాలిటీలో ఎందుకు బెటర్? నైన్టీన్ ఎయిటీ సిక్స్లో నిర్మా ఒక డిటర్జెంట్ బార్ని లాంచ్ చేసింది. ఇది హెచ్ఎల్ఎల్ రిన్ బార్కి డైరెక్టర్గా ఛాలెంజ్ చేసింది. కొంతమంది రిన్ కస్టమర్స్ నిర్మాకు షిఫ్ట్ అయ్యారు. అప్పుడు హెచ్ఎల్ఎల్ అనుకుంది, ఈ నిర్మా బ్రాండ్ మనకు ఒక తలనొప్పులా మారేటట్టుందని. అందుకే హెచ్ఎల్ఎల్ సీక్రెట్గా ఒక సీక్రెట్ మిషన్ని స్టార్ట్ చేసింది. దాని code name String, strategy to inhibited Nirma growth. ఈ మిషన్లో భాగంగా నిర్మా యొక్క full business strategy and customers reach analysis చేయడం హెచ్ఎల్ఎల్ మొదలుపెట్టి రోజుల డీటెయిల్ అనాలిసిస్ తర్వాత హెచ్ఎల్ఎల్కి ఒక విషయం అర్థమైంది. ఏంటంటే నిర్మాని కౌంటర్ చేయాలంటే మా డిటర్జెంట్ పౌడర్ కూడా లో ప్రైస్లో అమ్మడం మొదలు పెట్టాలి అని. కానీ సర్ఫ్ని నిర్మా ప్రైస్కు అమ్మితే ప్రాఫిట్స్ కాకుండా లాసెస్ వస్తాయి. అంతేకాక సర్ఫ్ ప్రీమియం బ్రాండ్ ఇమేజ్ కూడా పడిపోతుంది. అందుకే హెచ్ఎల్ఎల్ బాగా ఆలోచించి వాళ్ళ యొక్క లో కాస్ట్ ప్రైస్ డిటర్జెంట్ పౌడర్ని లాంచ్ చేయాలని అనుకుంది. కానీ దానికన్నా ముందు నిర్మాకు ఉన్న వీక్నెసెస్ అన్నిటిని తెలుసుకోవాలనుకుంది. దాంతో ఒక రీసెర్చ్ చేశారు. ఆ రీసెర్చ్లో తెలిసింది ఏంటంటే నిర్మాతో బట్టలు ఉతికిన తర్వాత గుడ్ స్మెల్ కాకుండా ఒక ఇండస్ట్రియల్ స్మెల్ వస్తుందని. అంతేకాక నిర్మా ఫుల్గా వాటర్లో డిజాల్వ్ అవడం లేదు, దానివల్ల ఉతికేటప్పుడు బట్టలకి సాఫ్ట్ ఫీల్ కాకుండా హాట్ ఫీల్ వస్తుందని. దాంతోపాటు హ్యాండ్స్ ఇరిటేషన్ అండ్ బ్లిస్టర్స్ అనేవి వస్తున్నాయి. ఇవన్నీ మైండ్లో పెట్టుకుని హెచ్ఎల్ఎల్ ఒక ప్లెజెంట్ ఫ్రాగ్రెన్సెస్తో గుడ్ స్మెల్ వచ్చే పౌడర్ని, సెకండ్లీ హ్యాండ్ ఇరిటేషన్ రాకుండా స్మూత్గా ఉండేటట్టు, థర్డ్లీ వాటర్లో ఫుల్గా డిజాల్వ్ అయ్యేటట్టు ఒక ప్రోడక్ట్ని లాంచ్ చేసింది. ఇవన్నీ చేశాక కూడా ప్రైస్ అనేది ఏమాత్రం పెరగకుండా చూసుకుంది. ఈ న్యూ డిటర్జెంట్ పౌడర్లో సాల్ట్ రా అనేది మోస్ట్ యూస్ఫుల్ మెటీరియల్. అందుకే హెచ్ఎల్ఎల్ న్యూ ఫ్యాక్టరీ అనేది గుజరాత్లోని సాల్ట్ మైన్ దగ్గర ఉండేటట్టు చూసుకుంది. సాల్ట్ మైన్తో కాంట్రాక్ట్ చేసుకొని డైరెక్ట్ పైప్ కాంటాక్ట్ చేసి ప్రొడక్షన్ స్టార్ట్ చేసింది. హెచ్ఎల్ఎల్ ఇవన్నీ చేసి ప్రైస్ ఏమాత్రం పెరగకుండా బట్ క్వాలిటీలో నిర్మాకి ఏమాత్రం తగ్గకుండా హయ్యర్ క్వాలిటీతో లో ప్రైస్లో ఒక ప్రోడక్ట్ని లాంచ్ చేసింది. అదే వీల్స్ డిటర్జెంట్ పౌడర్. నిర్మాని డైరెక్టర్గా టార్గెట్ చేయడానికి హెచ్ఎల్ఎల్ ఒక యాడ్ లాంచ్ చేసింది. ఈ మెసేజ్ నిర్మా యూజర్స్కి బాగా కనెక్ట్ అయింది. అందుకే త్వరగా వీల్స్కి షిఫ్ట్ అయిపోయారు. నైన్టీన్ నైన్టీ తర్వాత వీల్స్ అనేది India's biggest second detergent powder. దాంతోపాటు హెచ్ఎల్ఎల్ సర్ఫ్ బ్రాండ్తో ఒక యాడ్ని లాంచ్ చేసింది. ఈ కారణంగా H L L shares eleven to twenty four పర్సెంట్కి పెరిగాయి. Nirma market share sixty to fifty పర్సెంట్కి డ్రాప్ అయిపోయింది. నిర్మాకు బ్యాడ్ డే రావడం ఇదే స్టార్టింగ్. ఇదిలా నవ్వుతూ ఉండగా పైనుంచి ఎలాంటి కాంపిటేటర్ దిగాడంటే పూర్తిగా నిర్మా బ్రాండ్ అనేది అంతరించిపోయేలా తయారయ్యేటట్టు.
ఆ కాంపిటేటరే ఘడి డిటర్జెంట్ పౌడర్. నైన్టీన్ ఎయిటీస్లో డిటర్జెంట్ మార్కెట్లోకి కాన్పూర్ నుంచి ఇద్దరు అన్నదమ్ములు మురళీ బార్, విమల్ కుమార్ వాళ్ళ ఓన్ డిటర్జెంట్ పౌడర్ని లాంచ్ చేశారు. అప్పటికే ఇండియాలో Wheel and Nirma cheap market ప్రైస్ని హోల్డ్ చేసుకొని ఉన్నాయి. దాంతోపాటు అప్పుడే ఇండియాలో పెర్ క్యాపిటా ఇన్కమ్ పెరుగుతూ వస్తుంది. ప్రతి ఇయర్ నెమ్మది నెమ్మదిగా లో క్లాస్ నుంచి మిడిల్ క్లాస్కి ప్రజలు పెరుగుతూ వస్తున్నారు. మిడిల్ క్లాస్ పీపుల్కి ఓన్లీ చీప్ వాల్యూ ప్రొడక్ట్స్ వద్దు, వాళ్ళ మైండ్ సెట్కి హై వాల్యూ ప్రొడక్ట్స్ కావాలని కోరుకుంటూ ఉంటారు. అది క్యాష్ చేసుకొని ఆ ఇద్దరు బ్రదర్స్ గడి డిటర్జెంట్ పౌడర్ని లాంచ్ చేశారు. అయితే ten percent higher than the Nirma price and high క్వాలిటీలో ఇవ్వడం మొదలుపెట్టారు. కేవలం టెన్ పర్సెంట్ ప్రైస్ అనేది హైగా ఉండడం వల్ల గడి డిటర్జెంట్ పౌడర్స్ వాళ్ళ రీటైలర్కి three point five rupees extra ఇవ్వడం మొదలుపెట్టారు. ఆ కారణంగా రీటైలర్స్ అందరూ వాళ్ళ వాళ్ళ షాపుల్లో గడి డిటర్జెంట్ పౌడర్ని ఎక్కువగా స్టాక్ ఇన్వాల్వ్ చేసుకోవడం మొదలుపెట్టారు. దాంతో గడి డిటర్జెంట్ పౌడర్ సేల్స్ అనేవి బాగా పెరిగాయి. డిస్ట్రిబ్యూషన్ కాస్ట్ని తగ్గించడం కోసం గడి డిటర్జెంట్ పౌడర్ ఒక మాస్టర్ ఐడియా వేసింది. అదే two hundred kilometer radius plant. అదేంటంటే బిగ్ మార్కెట్ రేడియస్లో ఉన్నప్పుడు టూ హండ్రెడ్ ఫ్రీక్వెన్సీ కిలోమీటర్స్లో ఒక ప్లాంట్ని ఉంచేటట్టు చూసుకున్నారు. దాంతో ఎప్పటికప్పుడు రీటైలర్ షాప్స్లో స్టాక్ ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫిల్ చేసేవారు. అంతేకాక ట్రాన్స్పోర్ట్ అమౌంట్ కూడా మిగిలేది. ఫైనల్లీ గడి కూడా యాడ్స్ని స్టార్ట్ చేయడం మొదలుపెట్టింది. దీంతో ఇండియాస్ నెంబర్ వన్ డిటర్జెంట్ పౌడర్గా గడి మార్కెట్లోకి వచ్చేసింది. ఇంకో పక్క నైన్టీన్ నైంటీస్లో నిర్మా బ్రాండ్ యొక్క షేర్స్ అనేవి డిటర్జెంట్ మార్కెట్లో తగ్గుతూ వస్తున్నాయి. మార్కెట్లో సర్వే అవ్వడానికి నిర్మా ప్రోడక్ట్లో చాలా చేంజెస్ తీసుకురావాల్సి వచ్చింది. దాంట్లో సోడాను తగ్గించారు, because hand irritation తగ్గడానికి. అంతేకాక ఫ్రాగ్రెన్సెస్ కూడా యాడ్ చేశారు. అండ్ నిర్మా బ్రాండ్ అనేది రీసెర్చ్ చేయడం మొదలుపెట్టారు. ఆ రీసెర్చ్లో తెలిసింది ఏంటంటే నిర్మా వాడడం ఎంబారసింగ్ గాను అదొక చీప్ ప్రోడక్ట్ గాను ఫీల్ అవ్వడం మొదలు పెట్టారని తెలిసింది. సో నిర్మా దాని కౌంట్గా ఒక యాడ్ లాంచ్ చేసింది. నిర్మా ఈ రీసెర్చ్లో చేసినవన్నీ క్యూర్ చేసుకోవాలి, కానీ ఇవేమీ చేసుకోకుండా డైరెక్టర్గా ప్రీమియం డిటర్జెంట్ మార్కెట్లోకి సర్ఫ్కి పోటీగా దిగింది. దానివల్ల సిచ్యువేషన్స్ ఇంకొంచెం బ్యాడ్గా మారాయి. మిడ్ నైన్టీన్ నైంటీస్లో నిర్మా బ్రాండ్ బ్లూ కలర్ నిర్మాని లాంచ్ చేసింది. ఆ టైంలో ప్రీమియం డిటర్జెంట్ మార్కెట్లో ఓన్లీ సర్ఫే కాదు, ఏరియల్ కూడా ఉంది. వీరెండిటి మధ్యలో నిర్మా వీటికన్నా బెటర్ అని ప్రూవ్ చేసుకోవడానికి ఏమాత్రం ట్రై చేయలేదు. అదే హెచ్ఎల్ఎల్ వాళ్ళ ప్రీమియం బ్రాండ్ మార్కెట్ పడిపోకూడదని తన ప్రొడక్ట్స్కి వేర్వేరు పేర్లు పెట్టింది. కానీ నిర్మా ఏమీ చేయలేదు. తను లాంచ్ చేసిన బ్లూ పౌడర్ కూడా నిర్మా అనే పేరు పెట్టింది.
దాని కారణంగా ఆల్రెడీ కస్టమర్స్ మైండ్స్లో నిర్మా అనేది ఒక చీప్ ప్రోడక్ట్ అనేసి బ్రెయిన్లో ఉండిపోయింది. దానివల్ల నిర్మా బ్లూ అనేది కొన్ని రోజులకి ఫెయిల్యూర్ ప్రొడక్ట్ అయిపోయింది. అండ్ దాంతోపాటు నిర్మా ఇంకొన్ని కొన్ని ప్రొడక్ట్స్ని స్టార్ట్ చేయడం మొదలుపెట్టింది. Nirma bathing soap, shampoos, hair oil, toothpaste. Two thousand సెవెంటీన్లో నిర్మా షేర్స్ అనేవి ఫోర్ పర్సెంట్కి పడిపోయాయి. ఇలా అంచులంచులుగా నిర్మా యొక్క బ్రాండ్ పడిపోవడం మొదలైంది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.